ఇంకో ప్రశ్న, మనం ధ్యానంలో అభివృద్ధి చెందాము, మనం ధ్యానుడిగా మారాము అని చెప్పడానికి ఉన్నటువంటి సంకేతాలు ఏంటి? స్టెప్లో ఏం జరుగుతుందంటే, ధ్యానంలో కూర్చోగానే మీకు మొత్తం కలర్ ప్యాటర్న్స్ కనబడుతుంటాయి. కొద్దిసేపు ఒక 20 నిమిషాల దాకా కలర్ ప్యాటర్న్స్ అవన్నీ కనబడతాయి. ఇది సెకండ్ స్టెప్లో వచ్చి మీకు మంచు పొగ కనపడుతుంటుంది. ధ్యానంలో ప్రతి వారికి ఈ అనుభవం ఉంటుంది ఖచ్చితంగా. ఫస్ట్ కలర్స్ వస్తాయి, తర్వాత ఇది వస్తుంది. మూడోది వ్యాప్తి. మనసు ఎంత దూరం ప్రయాణం చేయగలదో ఈ క్షణం అనుభవించగలం. ఇది మూడోది. అంటే ధ్యానంలోనే ఇదంతా జరిగేది, బయట కాదు. ధ్యానంలో ఇన్నర్లోకి వెళ్తే ఈ క్షణమే మీరు అమెరికాలో ఉన్నట్టు కూడా ఊహించుకోగలరు, ఇక్కడే అనుభవించగలరు. గొప్ప విషయం ఇది. నాలుగోది, మీకు శ్వాస తీసుకోవటం ఆగిపోతుంది, పూర్తిగా శ్వాస కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అసలు మీరు తీసుకుంటున్నారా గాలి తీసుకోవట్లేదా అనే విధంగా తయారవుతారు. ఇది ఫోర్త్ స్టెప్. ఇది ఇక్కడే మీకు అసలు ధ్యానం అనేది పూర్తిగా స్టార్ట్ అయ్యేది. ఇది చాలా అద్భుతమైనటువంటి అనుభవం అది. మరి ఐదో స్టెప్ ఏంటంటే, శరీరం ఒక మూలకు పడిపోతున్నట్టుగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఒకవైపు నుంచి ఆత్మ బయటికి వెళ్తున్నట్టుగా మనకు ఫీల్ అవుతాం. ఇదే ఆస్ట్రల్ ట్రావెలింగ్ అనమాట. ఇంకా ఆరో స్టెప్ ఏంటంటే, ఇక్కడ నుంచి మీకు లెవెల్స్ కొంచెం మారిపోతాయి. టోటల్గా మీ మనసు చాలా మంచి స్థితికి వచ్చేస్తుంటుంది. మనసు కూడా కంట్రోల్లో ఉండి స్వచ్ఛత వచ్చేస్తుంటుంది అనమాట. ఇక్కడ ఏమవుతుందంటే మీ రూమ్ అంతా కూడా సువాసనలు వస్తుంటాయి. అంటే ఏదైతే మీరు స్వచ్ఛతను పొందారో ఆ స్వచ్ఛతను పొందే వారికి కొన్ని అలర్ట్మెంట్స్ వచ్చేస్తాయి. భూమి మీద ఉన్న వాళ్ళకు, భూమి మీద ఉన్న ప్రతి వారికి స్వచ్ఛంగా ఉంటే వారికి ఆటోమేటిక్గా కొన్ని దేవదూతలు అసైన్ చేయబడతారు. అందుకే నేను ఇంతకుముందు కూడా మీకు ఏం చెప్పానంటే, నాకు ఏదైనా మీరు ఒక సమస్య చెప్తే నేను చేయకపోయినా నా దగ్గర ఉన్నటువంటి గణాలు చేసేస్తాయని ఎందుకు చెప్పానంటే కారణం ఇదే. కొన్ని అసైన్ చేయబడుతుంది స్వచ్ఛత వచ్చినప్పుడు. అప్పుడు రూమ్ అంతా, ఇప్పుడు నేను చేస్తున్న ప్రతిసారి, ధ్యానం చేస్తున్న ప్రతిసారి సువాసనలు వస్తాయి. ఈవెన్ నేను చిన్నప్పటి నుంచి పౌడర్ కూడా వాడినా, కానీ రూమ్ అంతా చాలా స్మెల్ వస్తుంటుంది, మంచిగా, చాలా గొప్పగా ఉంటుంది అది. మనం లేచి ధ్యానంలోంచి లేయంగానే మొట్టమొదటి రూమ్ అంతా చాలా స్మెల్గా చక్కగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత స్టెప్ వచ్చి సమాధి స్థితిలోకి వెళ్తాం. ఇంక ఇక్కడ స్మెల్లు గిల్లులు ఏముండవు. అసలు మన శరీరాన్ని మనమే అప్పుడు చూసుకుంటాము బయటకు వచ్చి. ఈ ప్రపంచ జ్ఞానం అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా.